అందరికీ నమస్కారం. Welcome to Dr CHOWDARY'S HOMOEOPATHY. Autoimmune disease వ్యాధుల సిరీస్లో భాగంగా మనం ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏమిటి, ఎలా వస్తాయి, అలాగే ఆటోఇమ్యూన్ డిసీజెస్ అయినటువంటి సోరియాసిస్ గురించి కూడా మనం చాలా విషయాలు మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పుడు మరొక ఆటోఇమ్యూన్ డిసీజ్ అయిన లికెన్ ప్లానస్ గురించి ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది. లైకెన్ ప్లానస్ అనేది ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్. అంటే ఇతర ఆటోఇమ్యూన్ డిసీజెస్లో ఉన్నట్లే దీనికి కూడా బయట ఎవరో శత్రువులు ఉండరు. మన శరీరంలో ఉండే రోగనిరోధక శక్తి మతి చెలించి మన చర్మంపై దాడి చేస్తుంది. మన శరీరంలో మన రక్తంలో ఉండే టీ సెల్స్ అనేవి మన చర్మపు కణాలపై దాడి చేస్తూ ఉంటాయి. అలా దాడి చేసి లైకెన్ ప్లేనస్ అనే ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్ని, చర్మపు ఆటోఇమ్యూన్ డిసీజ్ని ఇవి క్రియేట్ చేస్తాయి. లైకెన్ ప్లానస్ అనే ఆటోఇమ్యూన్ వ్యాధి ఎలా మొదలవుతుంది? ఇది చిన్న పిల్లల్లో ఏమాత్రం కనిపించదు. ముఖ్యంగా 30 సంవత్సరాలు దాటిన మహిళల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మగవారితో పోలిస్తే ఆడవారిలో ఈ లైకెన్ ప్లానస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బాగా టెన్షన్ పడేవారిలో, ముఖ్యంగా మహిళల్లో, అలాగే కుటుంబంలో ఎవరికైనా ఆటోఇమ్యూన్ వ్యాధులు ఉన్న వాళ్ళల్లో ఈ లైకెన్ ప్లానస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. అలాగనే వైరస్ నుంచి హెపటైటిస్ సి అనే వ్యాధి వైరస్ మూలాన వస్తుంది. ఈ హెపటైటిస్ సి వ్యాధి వచ్చిన వాళ్ళల్లో ఈ లైకెన్ ప్లానస్ వచ్చే అవకాశం ఎక్కువ. అలాగనే డెంటల్ ఇంప్లాంట్స్లో ఎమాల్గమ్ అనే మెటీరియల్ వాడతారు. అంటే డెంటల్ ఆ క్యావిటీస్ని పూర్తి చేయడానికి ఒక ప్లాస్టిక్ టైప్ ఆఫ్ ఎమాల్గమ్ అనే మెటీరియల్ వాడతారు. ఇలాంటి మెటీరియల్ వాడి ఉన్న వాళ్ళలో ఈ లైకెన్ ప్లానస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లైకెన్ ప్లానస్ చర్మపు ఆటోఇమ్యూన్ వ్యాధి. ఈ జబ్బు లక్షణాలు ఎలాగుంటాయి? దీంట్లో అన్ని స్కిన్కి సంబంధించిన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. చర్మం మీద మెరుస్తున్నట్లుగా ఉండే పొక్కులు, వాటి మీద మెరిసే తెల్లటి చారల రూపంతో ఈ పొక్కులు ఉంటాయి. అలాగే ఒక్కోసారి అవి పర్పుల్ కలర్లో కూడా కనిపిస్తూ ఉండొచ్చు. అలానే ముందు చిన్న చిన్న బుడిపిలుగా మొదలయ్యి బయలుదేరి రకరకాల ఆకారాల్లో కనిపిస్తుంటాయి. వీటిని పాలిగోనల్ షేప్ ఆఫ్ ఎరప్షన్స్ అని అంటారు. అలాగే వాటి సర్ఫేస్ మాత్రం ఎప్పుడు షైనీగా మెరుస్తూ ఉంటుంది. అలాగనే ఫ్లాట్గా ఉంటుంది. ఆ పొక్కులన్నీ ఊడిపోతూ ఉంటాయి. ఫోర్ ఆర్మ్ అంటే మోచేతుల మీదను, ఇక్కడ జాయింట్స్, ఎల్బో జాయింట్స్ మధ్యలోను, రిస్ట్ జాయింట్స్ మధ్యలోను, అలాగనే వెనకల మోకాలు వెనుక భాగం మడతలు ఎక్కువగా ఎక్కడైతే ఉంటాయో ఆ మడత ప్రాంతాల్లో ఈ లైకెన్ ప్లానస్ అనే జబ్బు రావటం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా పొక్కులు ఈ మడత ప్రదేశాల్లోనే కనిపిస్తూ ఉంటాయి. అలాగనే మడమ కీలు దగ్గర, ఈ యాంకిల్ జాయింట్ దగ్గర కూడా ఈ లైకెన్ ప్లానస్కి సంబంధించిన పొక్కులు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అలాగనే మనం వంగినప్పుడు నడుము దగ్గర ఎక్కడైతే వంపు ఏర్పడుతుందో, అంటే నడుము క్రింది ప్రాంతంలో ఎక్కువగా ఈ లైకెన్ ప్లానస్కి సంబంధించిన పొక్కులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగనే జనన అవయవాల దగ్గర ఈ లైకెన్ ప్లానస్కి సంబంధించిన పొక్కులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నోట్లో కూడా ఈ లైకెన్ ప్లానస్ అనేది వస్తుంది. దాన్ని ఓరల్ లైకెన్ ప్లానస్ అని అంటారు. నోట్లో పుండుగా ఏర్పడి తెల్లటి ఒక మచ్చగా ఏర్పడుతుంది. కారాన్ని పడనివ్వదు, మసాలాలను పడనివ్వదు. వారి నోరు ఎప్పుడు ఇటువంటి మసాలా పదార్థాలు తింటున్నప్పుడు బర్నింగ్ సెన్సేషన్, మంట పుట్టినట్లుగా ఉంటూ ఉంటుంది. అలాగనే వారి గోర్లు చూసుకుంటే గోర్లు మందపాటి రెడ్జెస్ తోటి ఉంటాయి, మందపాటి గీతలతో ఉంటాయి. చర్మం ఆ గోర్లంతా మందమై ఉంటుంది. లాంగ్ టైం ఈ క్రానిక్ ఈ లైకెన్ ప్లానస్ తోటి బాధపడిన వాళ్ళలో ఈ గోర్లు పల్చగా మారిపోతూ ఉంటాయి. అలాగనే గోర్లు చిట్లిపోయి ఉంటాయి. సో గోర్లన్నీ పెళుసుగా మారిపోవటం అనేది లైకెన్ ప్లానస్లో ఒక లక్షణం. ఈ లైకెన్ ప్లానస్ అనే ఆటోఇమ్యూన్ జబ్బు తల మీద కూడా వస్తూ ఉంటుంది. తల మీద లైకెన్ ప్లానస్ అటాక్ చేసినప్పుడు అక్కడ ఉండే వెంట్రుకలన్నీ రాలిపోతాయి. అక్కడ ఉండే చర్మం అంతా మందంగా మారి ఆ ప్రాంతమంతా మరొక వెంట్రుక మొలవలేని విధంగా తయారవుతుంది. దీన్ని స్కారింగ్ ఆఫ్ the scalp అని అంటారు. అక్కడ విపరీతమైన పెయిన్ వస్తూ ఉంటుంది. చీమ చిటుక్కుమనేటట్లుగా దురద వస్తూ ఉంటుంది. ముఖ్యంగా చీమ చిటుక్కు మన్నట్లుగా ఒక సెన్సేషన్ వచ్చి అక్కడ దురద విపరీతంగా పుడుతూ ఉంటే ఆ పొక్కులు లైకెన్ ప్లానస్ పొక్కులుగా మనం గుర్తించాలి. అనే చర్మపు ఆటోఇమ్యూన్ వ్యాధికి చికిత్స ఏంటి? లైకెన్ ప్లానస్కి చికిత్స చేయాలంటే ముందు పేషెంట్ టెన్షన్ పడకూడదు. వారు వారి మానసిక ఒత్తిడిని బాగా తగ్గించుకోవాల్సి వస్తుంది. యాంగ్జైటీని బాగా తగ్గించుకోవాలి, స్ట్రెస్ని బాగా తగ్గించుకోవాలి. అప్పుడు మాత్రమే లైకెన్ ప్లానస్కి ఏదైనా ట్రీట్మెంట్ చేయగలం. వాడే మందులు కూడా పనిచేయటం మొదలు పెడతాయి. బాగా టెన్షన్ పడే వారిలో ఈ మందులు కూడా పనిచేయవు. లైకెన్ ప్లానస్ని రెచ్చగొట్టే మందులైన పెయిన్ కిల్లర్స్, ముఖ్యంగా ఈ పెయిన్ కిల్లర్స్ను వాడటం ఆపేయాలి, లేదా ఆలోచించి అవసరమైతేనే వాడే విధంగా ఉండాలి. లైకెన్ ప్లానస్ అనే ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్ని నిర్ధారణ చేయాలంటే ఎటువంటి టెస్టులు చేయాలి? ఈ లైకెన్ ప్లానస్ని నిర్ధారించడానికి ప్రత్యేకంగా ఎటువంటి రక్త పరీక్షలు లేవు. చాలామంది అనుభవపూర్వకంగా ఈ ఆటోఇమ్యూన్ లక్షణాలైన లైకెన్ ప్లానస్ లక్షణాలైన ఈ పొక్కులను చూసి, వాటి మీద ఉండే తెల్లటి మెరిసే సర్ఫేస్ని చూసి, ఆ దురదని చూసి లైకెన్ ప్లానస్ అని ఇలా ఇట్టే డయాగ్నోసిస్ చేసేస్తారు. కాకపోతే నిర్ధారించే పరీక్షగా స్కిన్ బయాప్సీలు చేయటం, అలాగే oral mucosa, oral lichen planus ఉన్నప్పుడు ఓరల్ స్కిన్ని తీసుకొని లోపల మ్యూకస్ మెంబ్రెయిన్ తీసుకొని దాన్ని కూడా బయాప్సీ చేసి ఈ లైకెన్ ప్లానస్ని నిర్ధారిస్తూ ఉంటారు. అలానే ఇక్కడ హెపటైటిస్ సి ఉన్న వాళ్ళల్లో లైకెన్ ప్లానస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, హెపటైటిస్ సి లివర్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి లివర్కి సంబంధించిన టెస్టులు కూడా చేయాల్సి వస్తుంది. సాధారణ పరీక్షలైన సిబిసి, కంప్లీట్ బ్లడ్ కౌంట్ అనేది మనం చేయించాల్సి వస్తూ ఉంటుంది. అలాగనే ఆటో ఇమ్యూన్ వ్యాధిని నిర్ధారించే ఏఎన్ఏ ప్రొఫైల్ని కూడా మనం చేయించాల్సి వస్తుంది. లైకెన్ ప్లానస్కి హోమియోపతిలో చికిత్స ఉందా? చికిత్స ఉంటే ఎన్నాళ్ళు చికిత్స తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది? ఇక్కడ లైకెన్ ప్లానస్కి చికిత్సకి శరీరంలో ఏర్పడిన ఆటో ఇమ్యూనిటీ అనే పరిస్థితిని మార్చి మళ్ళీ మన రోగ నిరోధక శక్తిని తను ఎవరు, తన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని గుర్తించగలిగిన ఒక జ్ఞానాన్ని ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. అంటే మెడిసిన్స్ తోటి మతి చెలించిన రోగ నిరోధక శక్తిని మళ్ళీ దారిలో పెట్టవలసి వస్తూ ఉంటుంది. దానికోసం పేషెంట్స్ కూడా ఈ లైకెన్ ప్లానస్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు చాలా ఓపికగా డాక్టర్కి సహకరించాల్సి వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో లైకెన్ ప్లానస్ బయటకు పొంగినట్టుగా రిలాప్సెస్ వస్తూ ఉంటాయి. కానీ అప్పుడు కూడా ఓపికగా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఈ లైకెన్ ప్లానస్ను హోమియోపతి మందులతోటి సమర్థవంతంగా నయం చేయొచ్చు. దీనికి కొన్ని నెలల నుంచి ఒక సంవత్సరం, 2 సంవత్సరాల టైం కూడా పట్టచ్చు. అలాగే హోమియోపతిలో యాంటీమోనియం క్రూడమ్, అలాగనే ఆర్సెనికమ్ ఆల్బమ్, నాట్రమూర్ లాంటి మంచి మందులు ఈ లైకెన్ ప్లానస్ని ట్రీట్ చేయడానికి పనికొస్తూ ఉంటాయి. కాబట్టి ఓపికగా కొంతకాలం పాటు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోగలిగితే ఖచ్చితంగా లైకెన్ ప్లానస్ని మాత్రం నయం చేయవచ్చు.